శ్రీ సత్యసాయి జిల్లా నల్లమాడ మండలం డి.చెర్లోపల్లిలో మహిళ మెడలో నుంచి ఇద్దరు యువకులు బంగారం గొలుసు అపహరించిన ఘటన కలకలం రేపింది. గ్రామానికి చెందిన రత్నం అనే మహిళ కిరాణా కొట్టులో ఒంటరిగా ఉండగా ద్విచక్ర వాహనంపై వచ్చిన ఇద్దరు యువకులు వాటర్ బాటిల్ కావాలంటూ అడిగారు. రత్నమ్మ వాటర్ బాటిల్ అందజేస్తున్న సమయంలో ద్విచక్ర వాహనంలో వెనకవైపు కూర్చున్న ఆగంతకుడు ఆమె మెడలోంచి బంగారపు గొలుసు లాగేశారు. మహిళ తేరుకున్న మహిళ గట్టిగా కేకలు వేసినప్పటికీ అక్కడ స్థానికులు అందుబాటులో లేకపోవడంతో ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఘటనకు సంబంధించి మహిళా పోలీసులకు ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని దుండగుల కోసం ఆరా తీస్తున్నారు.
మంది వచ్చినారమ్మా?
ఇద్దరు వచ్చినారు.
ఏమిట్లో వచ్చినారు?
బండిలో వచ్చినారు.
ఏ బండిలో?
పల్సర్ బండి.
ఎంతమంది? ఇద్దరు వచ్చినారా?
ఇద్దరు వచ్చినారు. ఒకడు హెల్మెట్ వేసుకున్నాడు, ముందర బండి తోలాడు. ఒకడు మామూలు కూర్చున్నాడు వెనకల. నేను ఇక్కడ నిలబడుకున్నాను. ఇక్కడ నిలబడుకున్నానా, నీళ్ళ ప్యాకెట్ ఇమ్మా అన్నా. సర్లే అని కూర్చున్నా. ఇట్లా కూర్చున్నాను. ఇట్లా కూర్చొని ఇట్లా చూస్తున్నానా, ఇక్కడ లేకుంటే ఇక్కడ ఉండి, ఇక్కడున్నా, ఇక్కడ ఉంటే ఇట్లా తీసుకున్నానా, ఇట్లా ఇచ్చిన, ఇట్లా ఇచ్చినానా, తీసుకున్నాడు. డబ్బులు ఈ చేతికి ఇచ్చినాడు. చైన్ ఈ చేత్తో, కుడి ఎడం చేత్తో, కుడి చేత్తో డబ్బులు ఇచ్చినాడు. సర్లే అని ఇట్లే కూర్చున్నాడు. ఇట్లా కూర్చుంటే ఈ సైడ్ వచ్చిందన్న, ఈ సైడ్ వచ్చి ఇట్లా పీక్కున్నాడు.